ఏంటి సడన్గా ఆటోలో కనిపిస్తున్నానని చూస్తున్నారా? మనమైతే ఎన్నాళ్ళ నుంచో అనుకుంటున్న చెన్నై ప్రయాణంకైతే వెళ్ళిపోతున్నాను. అవునండి, ఏంటి చెన్నైకి వెళ్ళడం అని అనుకుంటున్నారా? నేనైతే వన్ ఇయర్ బ్యాక్ నుంచి చెన్నై వెళ్ళాలి వెళ్ళాలి అని అస్సలు అనుకుంటున్నాను. మా సార్ అయితే తీసుకెళ్తా తీసుకెళ్తా అని పోస్ట్ పోన్ చేస్తూనే వచ్చాడు. అండ్ ఇన్ని రోజులకు కుదిరింది అనమాట. సడన్గా టికెట్స్ అయితే నాకు మా అత్తయ్యకి బుక్ చేశాడు. అండ్ అత్తమ్మ నేనైతే వెళ్తున్నాను మన అన్నమాట. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ చెన్నై ప్రయాణంకి నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే అక్కడ ఒకటి చర్చ్ చూడడానికి వెళ్తున్నాం మేము. అండ్ మా రిలేటివ్స్ కూడా ఉన్నారన్నమాట. మా చిన్నత్తయ్య వాళ్ళు, అత్తయ్య కూడా పాపం ఎప్పుడు నన్ను రమ్మని ఒకటే అడుగుతుంది. అండ్ వెళ్ళాలా వెళ్ళాలా అనుకుంటే సడన్గా ప్రయాణంకి అయితే సిద్ధమయ్యామండి. మన ప్రయాణం అయితే మొదలవుతుంది. అండ్ ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. అండ్ ఇది వచ్చేసి రైల్వే స్టేషన్ లాలా చెరువు అంట, కొత్తగా కట్టారంట. అండ్ ఫోర్ ఫైవ్ మంత్స్ అవుతుంది. మా మరిది అయితే చెప్పాడు, ఏంటి అన్నయ్య ఇంత లాంగ్ బుక్ చేశాడు అన్నారు. అయితే నేనైతే ఒకవేళ కొత్తది కదా, మనం అన్నీ చూసేసాం కదా, ఇది ఎలా ఉంటుందో చూడాలని మేమైతే వెళ్తున్నాము. అండ్ కొంచెం వెళ్ళాము. వెళ్ళిన చోట మాకు రూట్ అయితే సరిగ్గా తెలియదు. ఆటో డ్రైవర్ అని అయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాడు. అదొక చోటు ఉంటే ఇంకో చోటకు తీసుకెళ్ళాడు. కానీ వెతుక్కుంటూ మాత్రం వెళ్ళిపోయాము స్టేషన్కి. అండ్ ఈ లాలా చెరువు అంటే చాలా అడవి అది ఇది అని చెప్పారంట. మా మరిదికి ఇంత లాంగ్గా అని చెప్పి చాలా గునుక్కున్నాడు అన్నమాట. తనే మాకు రైల్వే స్టేషన్లో ట్రైన్ ఎక్కేయడానికి వచ్చాడనమాట. మాకైతే తెలియదు కదా, అండ్ తనకే తెలుసు. నాకు అందులో ఒకటి ఎక్కువ తెలియదు, ఎక్కువ జర్నీస్ అయితే మా సారే తీసుకెళ్తాడు, మా మరిదే తీసుకెళ్తాడు అనమాట. అండ్ నేను తీసుకెళ్తానని ఇంకా ఆయన మా కోసం తన వర్క్ను మానేసుకొని వచ్చేసాడు. మేమైతే ఇక్కడ నుంచి త్రీ ఓ క్లాక్ త్రీ ఓ క్లాక్కి బయలుదేరాము, మూడు గంటలకు బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్తూనే ఉన్నాము. మా మరిది అంటున్నాడు, ఇది చుట్టుపక్కల అడవి అన్నారు, బాగానే ఉంది, అండ్ మొత్తం గ్యాస్ కంపెనీలే ఉన్నాయి అంటే ఆటో డ్రైవర్ అన్న కూడా చెప్తున్నాడు. ఇంకా మాట్లాడుకుంటున్నారు. అండ్ ఇట్లా ఉంటుంది, ఈ అంత బాగా చేయాలని గవర్నమెంట్ అనుకున్నారనమాట. అందుకే ఈ స్టేషన్ కూడా ఇలా చేశారు తమ్ముడు అని చెప్తున్నాడు. అయితే ఫస్ట్ ఈ గల్లీలో తీసుకెళ్ళాడండి. ఇక్కడ వెతికాడు అనమాట. మేము అప్పటికి ఇదేంటన్న ఇక్కడే తీసుకెళ్తున్నాం అంటే రూట్ ఇటే చూపిస్తుంది రూట్ అని అన్నాడు. అక్కడైతే అడిగాము ఒక పిల్లోలని, ఒక నలుగురు పిల్లోలు ఉంటే అడిగాము. వాళ్ళైతే చెప్పారు ఇక్కడ కాదన్నా వెనక సైడ్ వెళ్ళాలి, మన ఫ్లైఓవర్ దిగాం కదా, లెఫ్ట్ సైడ్కి వెళ్ళి కిందకి వెళ్తే అది మెయిన్గా వస్తుందని చెప్పాడు. ఇంకా సరేనని మళ్ళీ యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. ఇంకా.
అన్న కూడా కన్ఫ్యూజ్ అయ్యాడు. మళ్ళీ యూటర్న్లో తీసుకోవడానికి ఏం చేశాడంటే ఈయన స్టేషన్ బ్యాక్ సైడ్ వచ్చాడనమాట. చాలా కన్ఫ్యూజ్ అయ్యామండి. అండ్ ట్వంటీ ప్లాట్ఫారమ్స్ ఉన్నాయంట. బాగుంది స్టేషన్ అయితే. మీకు స్టేషన్ కూడా చూపిస్తాను, చూసేయండి. చాలా ఇబ్బంది పడ్డాం నిజంగా. మా మరిది రావడం మంచిది అనిపించింది. ఎందుకంటే ఇంకా లేడీస్కి అయితే అసలే తెలియదు కదా. ఇంకా తను ఉండేసరికి అడిగాడు అనమాట, ఈ వెనక సైడ్కి తీసుకొచ్చినావు అన్న, మళ్ళీ బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ వెళ్ళాలి కదా అని అంటే అక్కడికి మళ్ళీ వెళ్ళానమాట. ఇది చాలా లాంగ్ అనిపించింది. మా మరిది అయితే చాలా సనుక్కున్నాడు అనమాట. ఇంకా ఇంత దూరం ఏంటి అది ఇది అని వాళ్ళ అన్న మీద అన్నాడు. కానీ స్టేషన్ చూడడం మాత్రం మాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇక్కడ అడిగేసి మళ్ళీ యూటర్న్ తీసుకొని వెళ్ళిపోతున్నాము. స్టేషన్ ఫ్రంట్ సైడ్ వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాము. తెలియని వాళ్ళు ఉంటే లాలా చెరువుకి మంచిగా కరెక్ట్ లొకేషన్ పెట్టుకొని వెళ్ళండి, మాలాగా కన్ఫ్యూజ్ కాకండి. మేమైతే చాలా అంటే చాలా కన్ఫ్యూజ్ అయ్యాం. ఎక్కడ ట్రైన్ మిస్ అవుతుందో అని చాలా భయపడ్డాను నేనైతే, టెన్షన్ వచ్చేసింది. వచ్చేసి ట్రైన్ వచ్చేసి ఫైవ్ ట్వంటీ ఫైవ్కి అనమాట పిఎం. అండ్ మేము బయలుదేరడమే త్రీ ఓ క్లాక్కి బయలుదేరినా కూడా ఇంకా జర్నీ కదండి, చాలా దూరము మన ఎల్బీ నగర్ నుంచి కాబట్టి అందుకే ఇంకా మిస్ అవుతుందేమో టెన్షన్ వచ్చింది. కానీ అన్న బాగా తీసుకొచ్చాడు. కరెక్ట్గా ఫైవ్కి మేము అక్కడ దిగాము. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ ముందే స్టేషన్లోకి అయితే వెళ్ళాము. స్టేషన్ అయితే అమేజింగ్ ఉంది అండ్ మస్తు అనిపించింది నాకు సికింద్రాబాద్ స్టేషన్ కన్నా. ఎందుకంటే ఇది మామూలుగా సిక్స్ క్రోర్స్ పెట్టి చేశారంట. చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు వెళ్తే అక్కడి నుంచే ట్రైన్ బుక్ చేసుకొని వెళ్ళండి, బాగుంటుంది. ఇది ఎంట్రన్స్ అనమాట. మా మరిది అయితే బాబోయ్ బస్సు కట్టిండ్రు, మామూలుగా కాదు, క్రేజీగా ఉందని అన్నాడు. నాకు కూడా వీడియో తీసుకోవాలనిపించింది, ఇంకా వీడియో తీసుకున్నాను. చాలా బాగుంది. ఇంకా ఇంకా పూర్తి చేస్తారంటే ఇంకా కొన్ని కొన్ని పనులు ఉన్నాయంట. కానీ శుభ్రత ఎక్కువ ఉందండి. నాకైతే ఫస్ట్ టైం హైదరాబాద్లో శుభ్రంగా ఉన్న స్టేషన్ ఇది అనిపించింది. అండ్ బస్సులు అన్నీ కూడా వస్తున్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. తెలిసిన వాళ్ళైతే అన్నీ చేయొచ్చు. బుకింగ్ అయితే మామూలుగా అయితేనే ఉంటుంది. మా మరిదికి వచ్చేటప్పుడు బుకింగ్ కాదేమోనని అని చెప్పాడంట ఈ ఆటో డ్రైవరు. కానీ అంత సిటీ అది, మేము తెలియదు కాబట్టి అనుకున్నాము. చూడండి రైల్వే స్టేషన్ ఎంట్రన్స్ అన్నమాట. మస్తు ఉంది కదా, ఎలా ఉందో కామెంట్ చేయండి. వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే కాసేపు వీడియో తీసుకున్నాను. ఇంకా మా ప్రయాణం అయితే కొనసాగుతూ ఉంటుంది. మేమైతే చెన్నైకి రీచ్ అయ్యేదాకా నేనైతే వీడియో చేస్తూనే ఉన్నాను. అండ్ మధ్య మధ్యలో చేయలేకపోయాను, ఒక్కదాన్ని కదా. ఇంకా అత్తమ్మ నేనే, మా మరిది సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోయాడు అనమాట. పాపం లగేజ్ పట్టుకొని తనే, నేను వీడియో తీసుకుంటా అంటే సరేలే వదిన నీ లగేజ్ నేను మోస్తాను, నా బ్యాగ్ అయితే మోస్తున్నాడు. అత్తమ్మ ఏమో ఒక బ్యాగ్ మోస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇదే అన్నమాట చెన్నైకి వెళ్ళేది. ఇంకా మేమైతే ట్రైన్ ఎక్కేసామన్నమాట. కరెక్ట్ కదిలింది. ఇంకా ఒక్కదాన్ని అత్తమ్మ అయితే అప్పటికి చిన్నగా కునికేసేస్తుంది, నిద్రపోతుంది. నాకైతే మస్తు బోరింగ్ అనిపించింది. మా సార్ వాళ్ళు లేకుండా ఫస్ట్ టైం నేనైతే వెళ్తున్నాను చెన్నై, మళ్ళీ ఒక రాష్ట్రాన్ని దాటి వెళ్తున్నాను అనిపించింది.
ఇంకా అత్తమ్మ ఏం పైకి ఎక్కమంటే తర్వాత పడుకుంటలే అని ఇక్కడ మామూలుగా పడుకుంది కూర్చొని నేనైతే వీడియో తీస్తున్నాను. ఇంకా తెలుగు వాళ్ళు ఉంటారో ఉండరో అని ఒక డౌట్ అవుతుంది, కానీ నా పక్కన తెలుగు వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా నా జర్నీ అయితే ఇలా కొనసాగుతుంది. లెంత్గా ఉందని మాత్రం చూడకుండా ఉండకండి. ఇంకా చెన్నైకి వెళ్ళాక మంచి మంచి వీడియోస్ పెడుతూనే ఉంటాను. అండ్ మన కొత్త వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి అండ్ గుడ్ కామెంట్ చేయండి. మేమైతే స్టేషన్కి వచ్చేసాము, చెన్నై రీచ్ అయిపోయాము. అక్కడ దిగేటప్పుడు తీద్దాం అనుకున్నాను కానీ తీయలేకపోయాను. ఇంకా ఇక్కడ వెయిటింగ్ అన్నమాట. మా మామయ్య క్యాబ్ బుక్ చేశాడు. అయితే వస్తుందమ్మా ఇక్కడ నుంచి, ఈ మెయిన్ స్టేషన్ అన్నమాట, ఇది సెంట్రల్ స్టేషన్ అంట చెన్నైకి. ఇక చూడండి ఎంత మార్నింగే అన్నమాట. మేము సిక్స్ ఓ క్లాక్ కరెక్ట్గా దిగేసాము. ఇక్కడ నిలబడి ఉన్నాం అన్నమాట. నాకు బుక్ చేస్తా అంటే ఇంకా లాంగ్వేజ్ ప్రాబ్లం కాబట్టి నేను బుక్ చేస్తలేను. మా మరిది మా మామయ్య కదండి, చిన్నత్తయ్య వాళ్ళు ఉన్నారని వాళ్ళ అబ్బాయి ఇంకో మరిది అనమాట బుక్ చేశారు. మొత్తానికి క్యాబ్ వచ్చింది. అండ్ అత్తమ్మ నేనైతే వెళ్ళిపోతున్నాను. అన్న కూడా తెలుగు రాదన్నాడు, తమిళ్ అని చెప్పాడు. ఇంకేం మాట్లాడాలో అర్థం కాక నార్మల్గా వీడియో అయితే తీసుకుంటున్నాను. ఇదంతా స్టేషన్ అన్నమాట, చెన్నైలో ఉన్న రైల్వే స్టేషన్. మేమైతే ఇంకా వెళ్తున్నాం, మా ప్రయాణం అయితే కొనసాగుతుంది. కానీ నీట్నెస్గా ఉంది చెన్నై కూడా, బాగా అనిపించింది నాకైతే. ఏదో మంచిగా ఫీలింగ్ ఉంది నాకైతే, మస్తు అనిపించింది. గలీజ్గా అట్లా హైదరాబాద్ లాగా అయితే లేదు, చాలా శుభ్రతగా ఉంది. అండ్ ట్రాఫిక్ కూడా ఎక్కువ లేదు, మార్నింగే కదా, సరదాగా వెళ్ళిపోయాము. ఇంకా ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయినాక మళ్ళీ వీడియోస్ తీస్తూ మీతో షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, ఈ వీడియో అయితే ఇంతవరకేనండి. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను అత్తమ్మతో మాట్లాడుతున్న పక్కన విమానం పోతుంది, ఆ విమానాన్ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నా. Okay, bye bye, see tomorrow.